బుడగ సంఘ సభ్యులందరికీ అందరి పేర్లు తెలియదు, భీముంది కాదు, కొంతమంది పేర్లు తెలుసు అందరికీ. అందరికి పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఈరోజు రాంబాబు లీడర్ గారికే అన్నీ ఆలోచన చేసి ఒక మంచి వ్యక్తి కావాలి అనే దానికోసం ఆలోచన చేసినాం. అక్కడ చూస్తే పూర్తిగా అధర్మంగా యుద్ధమైనట్లు అయిపోయింది. పోలీస్ స్టేషన్లో ఇవ్వడము, కాంప్లైంట్ ఇవ్వడము, అటువంటి కార్యక్రమాల్లో చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పెట్టి చాలామందిని కూడా రకరకాలుగా ఇబ్బందితో కార్యక్రమం అయింది.
హింసాకాండ చేసినారు.
దాన్ని తొందరనే అరికట్టాలన్న ఉద్దేశంతోన మా సంఘం ఉంది, ఆచార్య జయశంకర్ విశ్వకర్మ సేవా సమితి అనేది మాది ఉంది మా సంఘం. ఆ సంఘం తరపు నుండి నేను స్వచ్ఛంద సేవలు చేస్తుంటాం, చాలా కార్యక్రమాలు చేస్తుంటాం స్వచ్ఛందంగా. ఎక్కడ జర అన్యాయం అనుకుంటే అక్కడ వ్యతిరేకిస్తుంటాం, ఎక్కడ మంచిగా అంటే దాన్ని ముందుకు తీసుకొస్తుంటాం, దాన్ని సాయం చేస్తుంటాం.
కరెక్టే కదా సార్.
కాబట్టి మీరు కూడా ఈ మంచి మంచి కార్యక్రమాలు చేసి మనం కూడా ఆదర్శంగా ఉండాలి. మనం ఏంటంటే పది మందికి ఉపయోగపడేటట్లు ఆదర్శంగా, సంఘం అంటే అందరినీ సంఘటితం చేసి అందరినీ మంచి మార్గంలో తీసుకురావడమే సంఘం ముఖ్య ఉద్దేశం. సరే, ఇప్పుడు ఎవరో తప్పు చేసారు, దానికన్నా మంచిగా పదంతలు మంచిగా చేస్తే వాళ్ళని మర్చిపోతారు. మనం ప్రత్యేకంగా అనుకోవాల్సిన అవసరం లేదు, దానికన్నా మంచి చేయాలి. ప్రతి ఒక్కరికి ఇలా మినిమం అందరికి చిన్న చిన్న ఇవి లోపాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్, ఎంఆర్ ఆఫీసు, పెంటాయ బాగా తిరుగుతుంటాడు ఎంఆర్ ఆఫీసు.
అవును అవును
దాదాపు ఓ పది ఇరవై ఏళ్ళ నుండి చూస్తున్నాను నేను కూడా. పెంటాయ అందరు ఆర్డీఓలతో అందరితోనూ బాగా తిరుగుతుంటాడు కార్యక్రమంలో. సరే, ఆయనకు చూసిన కాడికి మీ సంఘం వల్లే కాకుండా కూడా వేరే వాళ్ళకి కూడా ఏమైనా ఉంటే పని చేయనీకే తిరుగుతుండే పెంటాయ.
అవును
నాకు కూడా బాగా చిన్న ఉన్నప్పటి నుండి కూడా తెలుసు పెంటాయ. మా ఊర్లో వచ్చి వీధి నాటకాలు అవన్నీ కార్యక్రమాలు
నమస్తే, ఒక మీటింగ్లో ఉన్నాడు,
చేస్తుంటారు.
జరుగుతుండే.
మాట్లాడిపిస్తాను.
నేనేమంటున్నా అంటే ఏదైనా పని చేసేటప్పుడు పది మందికి ఉపయోగపడాలి.
తర్వాత మాట్లాడిపిస్తాను. సరే.
కరెక్ట్
ఎందుకంటే మనం మానవ జన్మ ఎత్తినాం కాబట్టి పది మందికి ఉపయోగపడే పనులే చేయాలి. చెడు చేసేది ఎంతసేపు, చెడిపోవడం ఎంతసేపు, అది కొద్దిసేపట్లో చెడు చేయొచ్చు, చెడిపోవచ్చు. ఇప్పుడు చెడు చేసిర్రు, చెడిపోయినరు. మంచి చేస్తే ముందు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు.
కరెక్టే.
కాబట్టి అందరు మంచి చేసే ప్రయత్నం చేయండి. రాంబాబు కమిటీల గురించి చెప్పిండు, మా ఏరియాల కమిటీల గురించి చెప్పిండు. అది మరి కోయనగర్ అని శంకరు అప్పుడు ఉన్న దాంట్లో కోయనగర్ అని ఒక పేరు పెట్టిండు.
అవును,
ఆ గుడికి కూడా, అమ్మవారి గుడికి దానికి దీని కార్యక్రమాలు చేస్తుంటే కూడా ఆ టైంలో కూడా నేను బాగానే హెల్ప్ చేసి హెల్ప్ చేసిన వెంబడున్నా.
సాయం చేసిన ఉన్నారు అప్పుడు ఉన్నారు.
మరి ఇక భీమునికి కూడా అందరికి కూడా తెలుసు ఈ విషయాన్ని.
తెలుసు తెలుసు.
నేను ఎర్రసత్యం దగ్గర కూడా దాదాపు ఒక చిన్న ఉన్నప్పటి నుండి కూడా పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు అక్కడ కూడా ఉన్నా.
అవు చేసిన ఇరవై ఇరవై ఐదు
అందరికీ కూడా దాదాపు మొత్తం తెలంగాణ మొత్తం నన్ను గుర్తుపడతారు బాగా. కాటన్ మిల్ బ్రహ్మం అంటారు, చిన్న సంపల్ల బ్రహ్మం అంటారు.
అవును.
కాబట్టి ఏదున్నా పని ఉంటే అందరికీ చేద్దాం.
మంచి.
రాంబాబును కూడా మంచి మంచి పనులు చేపిస్తాం. చేపించుకుంటా మన సంఘాన్ని, మనను, మన జాతికి ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి మీ అందరిని ఆశిస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ముందు ముందు పోనీకే ప్రయత్నం చేయాలి.
అవును.
ఇప్పుడు మహిళా కమిటీ అంటున్నారు, వాళ్ళు కూడా ముందుకు తీసుకురండి. చాలా పథకాలు ఉంటాయి, చాలా రకాలుగా ప్రభుత్వ పథకాలు ఉంటాయి, దాన్ని ఉపయోగించుకోవాలి మనం. వాళ్ళందరికీ కూడా చెప్పి బ్యాంక్ లోన్లు కానీ ఇవన్నీ ఇప్పుడు దేశాలకు పోతున్నారు, చాలా ఇబ్బందికరంగా ఉంది దేశాల పరిస్థితులు, రంగరంగ ఇబ్బంది అవుతుంటుంది.
అవును.
ఇంకా ఒకప్పుడేమో పోతే ఎన్ని పైసలను వస్తాయని చెప్పి కుటుంబాన్ని తీసుకొని పోయి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతుంటారు అక్కడ కూడా.
అవును.
మరి ఇక్కడ కూడా మనం ఏమన్నా ఏర్పాటు చేసుకొని మన మందులు లీగలైజ్ చేసుకొని మనం కూడా ఏమైనా పెట్టుకుంటే నడిచేటట్లు మనం కూడా ఒక నిర్ణయం చేసుకుంటే అవన్నీ కూడా ఎక్కడెక్కడ కూడా మనం ఏం చేస్తాం, మనం ఏ మందులు చేస్తాం, ఎట్లా చేస్తామని చెప్పి ఐడెంటిఫై చేసుకుంటూ మనం కూడా అందరికీ పరిచయం అయ్యి ఇవి ప్రభుత్వ పరంగా లోన్లు తీసుకొని మెడికల్ కూడా మనం ఏర్పాటు చేసుకుని లోన్స్ ఇస్తారు, సబ్సిడీ లోన్స్ ఇస్తారు. మీకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంటాయి. మీ దాంట్లో మీ మీ బుడగ జంగం దాంట్లో ఒకటి, మా దాంట్లో బహిర్గమరంలో కానీ ఇస్తారు, పూర్తి సబ్సిడీ ఉంటాయి, నూటికి నూటి శాతం ఉంటాయి.
అవును.
అటువంటివన్నీ మనం ఉపయోగించుకుంటా ముందుకు పోయే ప్రయత్నం చేయండి. దానికి నా వంతు పని పూర్తి సహాయ సహకారాలు అందిస్తా ఉండు.
సహాయకారం.
మా సంఘం తరపు నుండి కూడా ఏది ఏ టైంలో అయినా కూడా పని చేసుకుంటూ వస్తుంటాం. ఇక్కడ మా చెల్లెలు పద్మ ఎస్ఐగా ఉంది, ఆమె కూడా ఏ పోలీస్ స్టేషన్లో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే Information ఇస్తే అప్పుడే ఫోన్ చేసి ఆ పోలీస్ స్టేషన్ కూడా చెప్తుందని చెప్పి ఇప్పుడు మీ అందరికీ పరిచయం కావాలన్న ఉద్దేశంతో ఇక్కడ పిలిపించడం జరిగింది.
Number one. మంచిది.
మీరు ఏ పని ఉన్నా కూడా తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ సదావకాశాన్ని ఇక్కడ పిలిచినందుకు ఇక్కడ వెంకయ్య అన్నకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.